ఇంకా అతి ముఖ్యమైన ఒక విషయాన్ని గురించి ఈరోజు మనం చర్చించుకుందాము. ఈ యొక్క మానవ జీవన విధానములో మనుషులకు మనుషులకు మధ్య అనేక భేదాభిప్రాయాలు, అసూయ, ద్వేషాలు, కోపాలు, తాపాలు, ఈర్ష్య, ఉక్రోషము, ఓర్వలేనితనము, పోలిక, తరతమ భేదాలు, ఒక జడ్జిమెంటు, అంటే అది తప్పు అని చెప్తాం మనం. తప్పొప్పులు, తప్పు ఒప్పులను మనము కల్పించడము, నిర్ణయం చేయడము, ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని మనం బాగా ఆలోచన చేస్తే, అంటే దీనితోనే కదా ప్రపంచమంతా నాశనం అయిపోతుంది. వేరే సమస్య లేదు మనుషులకు. ఏం సమస్య ఉంది? ఎక్కువ తక్కువ ఉండడం వల్ల వానికి ఎక్కువ ఉంది, నాకు తక్కువ ఉందని ఈర్ష్య కలుగుతుంది, ద్వేషం కలుగుతుంది, కోపం వస్తుంది, అసూయ వస్తుంది, అవునా, లోభితనం వస్తుంది. అందులో అనేక రకాల దొంగతనాలు, దోపిడీలు, గలాటలు, కొట్లాటలు, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇదే కదా కారణం. వేరే కారణం ఏమన్నా ఉందా?
లేదు. ఈర్ష్య ద్వేషాల వల్లనే.
ఏం పుల్లయ్య, ఈనాడు ఒక గ్రామంలో ఇంతమంది ఉన్నా కూడా అందరిలో అన్ని రకాల ఈర్ష్య ద్వేషాలు ఉన్నాయి.
ఖచ్చితంగా.
బయటికేమో బాగానే మాట్లాడుకుంటారు,
మంచిగానే ఉంటాం.
లోపల మాత్రము వాడట పోతానే వాడిని ఈడు తిడతాడు, ఈడు వాడిని తిడతాడు.
అది.
ఆడళ్ళు కానీ మొగోళ్ళు కానీ అన్నదమ్ములు కానీ
ఈ పట్ట తిట్టితే చాలు.
ఆలు మొగలు కానీ, అన్నదమ్ములు ఆలు మొగలు కానించి, అన్నదమ్ముల కానించి, ఇరుగింటి పొరుగింటి కానించి, ఈ ఊరు ఆ ఊరు కానించి, ఈ దేశం ఆ దేశం కూడా కొట్టుకుంటున్నాం కదా.
ఖచ్చితంగా. ఉమ్.
చైనాతో కొట్లాడతాము, పాకిస్తాన్తో కొట్లాడతాము, అమెరికాతో కొట్లాడతాము, అవునా కదా?
ఆ.
అంటే ఒక ఇంటిలో ఒక భార్య భర్త దగ్గర నుంచి, ఒక తల్లి తండ్రి దగ్గర నుంచి, తల్లి కొడుకుల నుంచి, తండ్రి కొడుకుల నుంచి, అత్త మామల నుంచి, అన్నదమ్ముల నుంచి, అక్కా చెల్లెల నుంచి, ఆడబిడ్డ వదినల నుంచి, తర్వాత ఇరుగింటులు పొరుగింటుల నుంచి, ఈ ఈదులు ఆ ఈదుల నుంచి, ఈ ఊరోళ్ళు ఆ ఊరుల నుంచి, ఈ మండలం ఆ మండలం నుంచి, ఈ జిల్లా ఆ జిల్లా నుంచి, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం నుంచి, ఈ దేశం ఇంకో దేశం నుంచి, అవునా కదా? ఇలా మనకు ఎందుకు ఈ యొక్క ఈర్ష్య ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు వస్తున్నాయి?
అవి ఉండేదానికి.
వచ్చింది.
ఇది రావడానికి గల ముఖ్య కారణం ఏంది అని మనం ఆలోచన చేస్తే, ముఖ్యంగా అవి ఎలా పోతాయి అనే విషయం మీద ఇప్పుడు మనం నాలుగు మాటలు చర్చించుకుందాం. బాగా వినండి. ఏమంటే నిద్ర వచ్చిందే, పండుకొని నిద్ర వచ్చి తూగుతాండవు. ఎందుకు ఈ సమస్యలు మనకు వస్తున్నాయి అని మనం బాగా ఆలోచన చేస్తే, మనకు ముఖ్యంగా దగ్గర దగ్గర బంధం నీకు ఎంతమందితో ఉంటుంది? ఒక మనిషికి పుల్లయ్య, ఫర్ ఎగ్జాంపుల్ పుల్లయ్య ఉన్నాడు. పుల్లయ్యకు మహా అంటే బాగా దగ్గర బంధం ఒక 20 మంది 30 మందితో ఉంటుంది, అంతేనా? ఒక 20 మంది 30 మంది దగ్గర బంధం.
అంతేలే.
ఇంకొంచెం దూరం ఇంకొక 30 మంది, ఇంకా దూరం ఒక 20 మంది, ఇంకా దూరం ఇద్దరు ముగ్గురు, మొత్తం లెక్కేసుకుంటే 100 మంది కన్నా ఎక్కువ లేరు. అవునా కదా? ఈ 100 మందితోనే తాను పోల్చుకుంటాడు. ఇంకా ముఖ్యంగా ముందుండి 20 మందితోనే పోల్చుకుంటాడు.
దగ్గరున్న వాళ్ళతో.
ముందు ఈయనకు 20 మంది దగ్గర ఉంటారు, ఆ 20 మందితోనే ఆయన పోల్చుకుంటాడు, మిగతాతో పోల్చుకోడు. ఇప్పుడు వీళ్ళ ఊర్లో పెద్ద సాహుకారు ఒక రెడ్డి ఉంటాడు అనుకో, ఆయనతో పోల్చుకుంటా ఆయన పోల్చుకోడు. పోల్చుకుంటావా? ఆ తలంపే రాదు. తన అన్నదమ్ముళ్ళు, ఇరిగింటోళ్ళు, పొరిగింటోళ్ళు, తన బంధుత్వంలోతోనే పోల్చుకుంటావు ఫస్ట్ పోలిక, అవునా కదా? తన బంధువులలో నేను గొప్పగా ఉండాలి అంతే. ఇంకా మోడీ కన్నా గొప్పగా ఉన్నాను నువ్వు ఎప్పుడు అనుకో. లేకపోతే ఆయన పేరేం పేరు, మైదుకూరు ఎమ్మెల్యే
సుధాకర్ యాదవ్.
పుట్టా సుధాకర్ యాదవ్ కన్నా నేను ఎప్పుడో పోల్చుకునేవా? పోల్చుకోలే. బాగా ఆలోచన ఇది జోక చెప్పే మాట కాదు. ఇది పోచిందంటే మీ జీవితాలు ధన్యమైనట్టే. నీ పోలికంతా, నీ ఏడుపు అంతా 20 మంది మీదనే. నిజమా కదా పుల్లయ్య? నీ ఏడుపు కానీ, నీ ఏడుపు కానీ, నా ఏడుపు కానీ, ఎవరు ఏడుపు అన్నా కానీ 20 మంది మీదనే ఉంది. 20 మంది దాటిపోదు ఎప్పుడో. ఇవంది ఈ 20 మంది జయించుకుంటే మళ్ళీ పోతారు ఆ పక్కకు, అవునా కదా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కు శూద్ర జాతిలో పుట్టినాం మనము, మాదిగ కులంలో పుట్టినాం అనుకో. పుట్టిన తర్వాత నీ వంశం ఉంటుంది, గుడిసెంచుగాళ్ళ వంశం ఉంటుంది. ఈ గుడిసెంచుగాళ్ళల్లో అందరికన్నా నేను గొప్పగా ఉండాలనేది ఫస్ట్ ఉంటుంది, అవునా కదా? నువ్వు వేరే వాళ్ళతో మనకు పనిలే, నిజం ఈ మాట అని చెప్పేది. ఈ వాళ్ళల్లో నేను గొప్పగా ఉంటే అప్పుడు వాళ్ళందరూ నాకు అంటారు. ఏ విషయం జరిగినా నన్ను అడగాలి. నన్ను అడగకుండా చేశాను అనుకో, ఏమైనా జరిగితే ఏ ఏమన్నా నన్ను అడుగు చేసావు నువ్వు, రావాక నైట్ కాడికి పెద్ద అయిపోయిందే మనం, అవునా కదా? పోలిక ఏముంటుంది మనకు? మన బంధువులతో ఉంది, అవునా కదా? ఈ బంధువులతో పోలిక ఉంది. ఈ బంధువులందరూ జయించుకొని నువ్వు గొప్పవాడు అనుకో, అప్పుడు తన చుట్టూ ఒక 10 ఇండ్లు ఉంటాయి ఏరే వాళ్ళు, వాళ్ళందరికన్నా గొప్పగా ఉండాలి, అవునా పుల్లయ్య? వాళ్ళందరికన్నా గొప్ప అయినాం అనుకో, ఈ మాదిగిళ్ళకు మొత్తం నేను గొప్ప ఉండాలి భావన వస్తుందా కదా? వచ్చింది, చేయించినావు, అందరూ ఈ మన మాదిగోళ్ళు అందరూ నీకు సపోర్ట్ చేస్తున్నారు, నువ్వంటే గౌరవం ఇస్తారు, నువ్వు ఏడకు నిలబడినా నమస్కారం చేస్తారు, నువ్వు ఈదులో పోతుంటే ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ లేచి నిలబడతారు, అవునా కదా? అంటే అంత ధనం ఉంది నీకు, అంత పరువు వచ్చింది, అంత ప్రశ్న, అప్పుడు వాళ్ళతో పోటీ చేస్తావు నువ్వు, అవునా కదా? గొప్పలతో
పుట్టా సుధాకర్.
ఈ ముందు ఈ ఊర్లో ఎవరు గొప్పవారో వాళ్ళతో పోటీ పడతారు, అవునా? వాళ్ళ పేర్లు వద్దులే. ఏం పుల్లయ్య?
ఏం స్వామి?
హలో, పోయిందిలే పోనీ.
పోతే మంచిది.
కాబట్టి ఆ విధంగా వాళ్ళతో మనం పోటీ పడతాం, అవునా కదా? వాళ్ళతో పోటీ పడిన తర్వాత బయట ఉండే మండల లెవెల్లో నీకు ఒక గుర్తింపు వస్తుంది. పోలీస్ స్టేషన్లో కానీ, కరెంట్ ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ మాట ఉంటుంది నీకు.
మాట ఉంటుంది.
నువ్వు పోతున్నావంటే అందరూ రండి సార్, ఏ కూర్చో, ఏ సార్ టీ తేపరా, అవునా కదా? ఈ మర్యాదలు నీకు వచ్చినాయి. తర్వాత ఈ ఊర్లో ఏ పని పడినా నీ కాడికి రావాలి. నువ్వు చెప్తే జరుగుతాడా ఎంఆర్ ఆఫీసులో పని? వాళ్ళు పోతే జరగదు. వాళ్ళు పోతే చెప్తుంటారు, రేపు రాపు రమ్మన్నారు, రేపు రేపు రమ్మన్నారు అంటారు. అయ్యా అట్ట పుల్లయ్య పంపించాడు అయ్యా అంటే, పుల్లయ్య పంపించాడు అని చేస్తారు. ఎందుకంటే నీకు ఆ పేరు ఉంది, డబ్బు ఉంది, ఇసిరే చోట కట్టకట్ట వాళ్ళకు పండగ వచ్చినారుగా, ఏం సార్ పిల్లం పిల్లలు బట్టలు పట్టించుకోండి, ఇదో ఒక 50,000 తీసుకోపోండి అంటే సార్ని ఇచ్చావు నువ్వు. నీకు పనికి ఎవరు పడతాడు పనికాడు అట్లా పలుకుతారు, గొప్పని అయిపోయినావు. అప్పుడు మండల లెవెల్లో పెద్ద అయినావు. మండల పెద్ద అయితే తాలూకా లెవెల్లో నీకు పలుకుబడి వచ్చింది.
అప్పుడు ప్రెసిడెంట్గా కాకుండా ఎమ్మెల్యేకి పోటీ చేస్తాను, అవునా కదా?
హ్మ్.
అప్పుడు కదా నువ్వు పోయేది, ముందు ఈడ గెలుచుకోవాలి కదా.
హ్మ్. ఎమ్మెల్యే కాడ.
అంటే మొట్టమొదట నీకు ఉండేది ఎవరితో? 20 మందితోనే సంబంధం ఉండేది.
హ్మ్.
ఆ 20 మందినే పోల్చుకుంటావు తప్ప ఇంకా పుట్టా సుధాకర్ యాదవ్ని కానీ, రాజశేఖర రెడ్డిని కానీ, జగన్ కానీ, చంద్రబాబు నాయుడు ఎప్పుడు నీ తలుపులో మనసులోకే రారోళ్ళు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా?
హ్మ్.
ఇంకా పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవాలని కూడా నీకు ఆలోచన పట్టదు.
హ్మ్.
ఏదో ఒక మోటార్ సైకిల్, ఒక టీవీఎస్ కొనుక్కుంటే బాగుంటుంది అనుకుంటావు తప్ప పెద్దది బెంజ్ కారు కొనాలనుకుంటావా నువ్వు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడన్నా బెంజ్ కార్లో పోతానే కూడా దాన్ని పట్టుకుని కూడా చూడవు, ఇక దాంతో నాకేం పని, అవునా కదా?
ఆ!
ఈ 20 మందితోనే నువ్వు ఇంత అసూయ, ద్వేషము, క్రోధం వస్తుంది నీకు.
హ్మ్.
ఎందుకు వచ్చింది?
హ్మ్.
వాళ్ళు నీకన్నా గొప్పోళ్ళు అయితే వాళ్ళ జోలికి పోవు నువ్వు,
హ్మ్. హ్మ్.
నీకన్నా అదువోళ్ళు అయితే వాళ్ళ జోలికి పోతావు నువ్వు,
<chuckles> కరెక్టే.
అందువల్ల
అవునా కదా?
ఆ!
నిజమే కదా ఈ మాట?
నిజమే.
అదవుళ్ళు అయితే వాళ్ళు ఎందుకు పోతావు, గొప్పలు అయితే పోతావా?
ఆ!
పోవు.
హ్మ్.
ఆ కుక్క సన్నదని దాన్ని కొడతాం ఏటికే, వాళ్ళు నిన్ను తిట్టేది, దాన్ని కొట్టేది, అది అక్కడ పండుకుంటుంది ఇంటికాడ,
హ్మ్. హ్మ్. హ్మ్.
చే పో.
ఏముంది ఊరికి
ఏముందని దాన్ని కొడుతుండవు. అదే పెద్ద పులి ఉంది అనుకో, కొడతావు నువ్వు?
పరి పరి.
అబ్బులయ్యా, పెద్ద పులిని కొడతావు నువ్వు? వాళ్ళ మీద దీని మీద కోపం అంతా కుక్క మీద చూపించున్నావు నువ్వు, కోడి మీద చూపించావు, కోడి ఏమనలేదని, అది నిన్ను కొట్టదని,
ఆ!
అది చిక్కదు, కొట్టి పోయి చిక్కదు అది. చిక్కదు అది కొట్టి పోయి.
అవి నిన్ను ఏమనవని ఊరికే సూర్యుని తోలుతావు కదా. ఏ అటు పోయి ఎప్పుడు నా కుక్క మీద ఉన్నారు, అందరికీ నా కుక్క మీదనే అని అంటే వాళ్ళ తగలాలని దీన్ని తిడుతుండవు, అవునా కదా? కాబట్టి నీకన్నా ఎవరైతే అదోగా ఉండరో వాళ్ళ మీదనే నీ పెత్తనం ఉంది, కానీ నిన్ను మించిన వాళ్ళ మీద నీ పెత్తనం లేదు.
లేదు, అది వాస్తవమైన మాట.
ఇది వాస్తవం కదా. ఒకసారి అంతా ఆలోచన చేసుకోండి. మరి ఏమి ఇంత నీచమైన పని ఇది? ఏమన్నా తగిలితే గొప్పతో తగలాలా?
హ్మ్.
ఏంది నాకన్నా తక్కువ ఉండాలి నా ప్రతాపం?
హ్మ్.
కుక్క మీద, కోడి మీద, మేక మీద, ఏనుగు మీద, బరిగొడ్డు మీదనా?
హ్మ్.
అవి తిరిగి ఏమనలేవనే.
హ్మ్. హ్మ్.
అట్లనే అనుకువైన మనుషుల మీదనే పెత్తనం చెల్లాయిస్తారు.
హ్మ్. హ్మ్.
అదే వాళ్ళ వంశంలో ఒకటి జాచిన ఉన్నాడు అనుకో, ఒరే వాని కాడ పోడు తండ్రి,
హ్మ్.
వాళ్ళకాడికి అది పోతారు మీరు.
వాని కాడికి ఎందుకు పోతావు, నోరు మూసు సైగుండు అని ముందు ఈ నాయన చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఒరే వాని కాడ పోగాకరాడు, వాడి జాచి లాకొడుకురా, వానికాడ డబ్బులు ఉండవు ఏముండవు, అబాపురుడే వాడు, కానీ వాడు జాచోడు.
హ్మ్. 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 హ్మ్.
డబ్బు లేకుండా జాచోడే.
జాచోడు. కాబట్టి వాని జోలికి పోవు నువ్వు.
పాచేది 2 తప్పు అంటాడు.
ఎవరైతే అదువు ఉంటాడో వాళ్ళ జోలికి పోయేది, వాళ్ళతో పోల్చుకునేది, వాళ్ళను జడ్జి చేస్తావు నువ్వు. ఏయ్ తప్పు చేయకూడదు, అది చేయకూడదని, ఈ తప్పు చేయకూడదని నువ్వు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చెప్తావా?
ఎంత చెప్తారు?
చెప్పలేవు, అవునా కదా?
నేను ఒక ఆయన చెప్తానే.
కాబట్టి ఎవడైతే నీకు తక్కువగా ఉన్నాడో వానితోనే నీ ప్రతాపం అంతా. బాగా ఆలోచన చేసుకోండి. తక్కువ వాళ్ళతో నీ ప్రతాపం ఎందుకయ్యా? కలిసిపోయా వాళ్ళతో. సింపుల్ కదా. వీళ్ళ మీద ప్రతాపం పెట్టుకొని జీవితం మొత్తం సంకనాకిపోయా. నువ్వు బాగుపడలేవు, ఏమి ఇట్లా చెడిపోను లేవు. రెండు మధ్యలో నువ్వు ఇరక్కపోయి జీవితం మొత్తం అంతా అయిపోయి ముసలోళ్ళు అయిపోయి చచ్చిపోతున్నాం తప్ప సాధించింది ఏమీ లేదు. కాబట్టి ముందు మన వాళ్ళను, మన దగ్గర ఉన్న వాళ్ళను, మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళను మనం మంచితనంగా ఉందాం. చేతనైతే 10 రూపాయలు సాయం చేద్దాం.
మంచితనమే.
ఏం ఈ బుద్ధి ఈ జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో నీకు ఈర్ష్య ఎందుకు వస్తుంది, కోపం ఎందుకు వస్తుంది? ఒకటి చెప్తాండే, ఒకడు ఏం చేసినాడంటే ఒకటి ముందర కారు పోతున్నదంట, ఈడు కారు పోయినారంట, రెండోసారి అయినాయంట, ఈడు ఆపినాడంట.
అవి ఉండవు. అవి లేకుంటేనే ఇంక ఈ గుణం ఉంది.
ఆ ఎనుకున్నాడు సరిగ్గా చూసుకోకుండా వెనక్కి వచ్చేకల్లా ఈయన కారు తోలుకునేదంట. అది పెద్ద కారు, ఇది చిన్న కారు. తోలుకుంటానే ఇది సొట్టపోయిందంట.
ఇది బయలుపోయింది.
లేచంట, లేచి ఎవరు వాడంటే లేచి బయటకు వచ్చాడంట. బయటకు ముందు కారు ఉండేవాడు ఈయనకన్నా 2 అడుగులు ఎత్తున్నాడంట వాడు మంచి, వాడు హైట్ ఉన్నాడంట మంచి. ఈ ఈడు ఇంకా దాంట్లో నుంచి రాడ్డు ఎత్తుకోమంటే ఈయన కారులో నుంచి వాడు కొట్టనీకి
అబ్బా.
వాడు డోర్ తీసి దిగి నిలబడుకున్నాడు. వాడిని చూస్తేనే రాడ్డు లోపల పెట్టి ఏమన్నా ఇట్లా అది తగిలింది సార్, అది
ఊళ్ళో అదిలే వాడికి అసలు.
కోపం అంతా పోయింది.
ఎడవై కోపం అంటే నీకన్నా అదవోడైతే నీ కోపం ప్రతాపం, ఆ జాతుడైతే
కారు పోయింది.
అది మరి తప్పు
ఎటువై నీ కోపము?
కారు పోయింది.
ఉంటే నీకు తప్పు మూసుకోపోతావు.
నేను తప్పు అయినా ఎట్ట పోయిందంటే పోయిందా సరే పోరా ఏదో 150 అది బాగా చేసుకోబట్టే అట్లే సార్, సరే సార్ నమస్కారం సార్.
పెట్టేది
వాడు చూడకముందు ఈ రాడ్డు ఎత్తుకొని వచ్చినాడు వాడు కొట్టాలని, వాడు దిగుతానే వాడు చూస్తానే నేను ఉచ్చలు పడినాయి.
భయాన్ని.
ఇంకా ఓ ఇంతలా వాళ్ళు కొడతాడు సార్, కొడితే దిక్కు తెచ్చలేదు నాకు ఇంకా అనుకో భయపడినాడు.
అయితే ఇంకా పెరగాల.
అంటే అదవోళ్ళు నీకన్నా తక్కువ వాళ్ళ మీదనే నీ ఈర్ష్య, నీ ప్రతాపము, నీ గొప్పతనము అన్నీ, నీ అసూయ, ద్వేషము ఏదైతే చెడ్డ అయిన ఉన్నాయో అవన్నీ నువ్వు చూపించేది నీ కన్నా తక్కువ మీదనే చూపిస్తావు తప్ప నీకన్నా ఎక్కువ మీద నువ్వు చూపించలేవు. ఇది ఒకసారి అందరూ అనలైజ్ చేసుకోండి, ప్రతి మనిషి ఆలోచన చెయ్యండి, మీ కోపాలు తాపాలు అన్నీ పోతాయి.
చేస్తాను.
నిజమా కదా పుల్లయ్య?
అన్నీ పోతాయి కదా, ఏముండవు. అదే మనకన్నా అదువల్ల మీద అయితే వస్తాయి. అరే ఎందుకు ఇది జరుగుతుంది, వాడు సాటి మనిషే కదా, నేను ఈయన మీదకి పోతున్నా వాని మీదకి పోలేకుండానే. నిజమైన కోపం అయితే ఇద్దరి ముందు చూపించాల, నిజమైన ఈర్ష్య అయితే ఇద్దరి ముందు చూపించాల, నిజమైన ద్వేషం అంటే ఇద్దరి ముందు సావో బతుకో తగలాలి మళ్ళా. అట్లా లేదే, జాచి చూస్తే అనికి వచ్చావు, అది చూస్తే ముందుకు పోతావా?
అది కథ.
అది ఏంది నీ ప్రతాపం? చేతకాంతనమే కదా. ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మనిషి ఆలోచన చేసుకోండి. ఒరే ఇది ఇది ఇట్లా జరుగుతుంది, దోషం ఎక్కడుంది? మనలో ఉంది, మనం సరి చేసుకోవాలి. అందుకే ఆధ్యాత్మికం వచ్చింది నాయన. అందరినీ ఒకరు చూడండి రా, అందరూ మన వాళ్ళే అనుకోండి రా. మమాత్మ సర్వభూత అంతరాత్మ అని కృష్ణుడు భగవద్గీతలో దానికే ముట్టుకొని చెప్తున్నాడు. అంటరానితనం అమానుషం అన్నారు. కులము, మతము, జాతి, లింగ భేదము ఇవన్నీ కానే కాదు. ఇంకోటి కూడా ముఖ్యంగా స్త్రీ పురుషులు కూడా లేరు పుల్లయ్య, అంతా ఒకటే. స్త్రీ పురుషులు ఎప్పుడు ఉండరు, అంతా మనుషులే. ఎప్పుడో ఒక సందర్భంలో స్త్రీ పురుషుల తేడా కనపడుతుంది తప్ప నిత్యము స్త్రీ పురుషులుగా కనపడరు. అందరూ మనుషులే కనపడతారు. అబ్బా, స్త్రీ పురుష భేదం నాకైతే పోయింది, ఇంతకుముందు ఉండింది. నాకు ఆ భేదం లేదు. మనమందరం ఒకటే అనే భావం ఉంటుంది. కానీ ఏం ఆడామా నేను మొగ్గు నేను ఆలోచన కూడా నాకు లేదు. నేను ఆడుతుంటే నేను ఆడని అనుకుంటా, నిజం చెప్తున్నా. నేను ఆడుతూ నేను ఎప్పుడు నేను కూడా ఆడదాన్ని అనుకుంటా, మొగుడుతుంటే మొగుని అనుకుంటా, అంతే తప్ప నేను మొగుని అనేది మాత్రం లేదు.
అది.
అవునా? నిజమా కదా ఈ మాట?
ఉపాధులు లేరు.
సత్యమా కదా పుల్లయ్య? మనోభావన అట్లా ఉంటుంది ప్రతి మనిషికి. అట్లా రావాల జ్ఞానం. ఆడుతుంటే నేను ఆడదాన్ని అనుకోవాలి, మొగుడుతుంటే మొగుడు అనుకోవాలి, అంతే. అంతేగాని ప్రత్యేకంగా ఆడ మొగ అని తేడా లేనే లేదు. స్త్రీ కనపడుతుంది, ఎప్పుడు కనపడుతుంది స్త్రీ అని? తాను గర్భవతి అయి పిల్లల కంటదే, అప్పుడు ఆమె స్త్రీ మాతృమూర్తి, అప్పుడు స్త్రీ అవుతున్నాయమ్మ. మిగతాలో నీకేం తగ్గిందాయమ్మ? ఏ పనులు తగ్గింది నీకు? అన్ని పనులు చేస్తుంది కదా.
కానీ ఎక్కువ
నువ్వు బయట పని చేసావు, ఇంట్లో వంట చేసి కసువులు దులిపి గుడ్డలు ఉతికి నువ్వు చేస్తావా అవన్నీ? నీకన్నా గొప్పదే కదా. ఇంకా ఆడదని ఎందుకంటావు నువ్వు? ఆ భావనే లేదు. ఆడది ఎప్పుడంటే పిల్లలు కనేటప్పుడు మాత్రమే ఆడది. అన్నిట్లో నీకు సమానంగానే ఉంది, ఎక్కడ తేడా లేదు. మగోడు కొన్నిసార్లు తేడా కనపడతాడు, ఏది ఫైటింగ్లోను కొట్లాటల్లోనూ శక్తి చేస్తారు.
ఆడలు కూడా చేస్తున్నారు ఫైటింగ్.
ఆడలు కూడా నేర్చుకుంటే నేర్చుకుని చేయలేరు. కానీ కొన్ని కొన్ని పనులలో మగవాడని ఇప్పుడు యుద్ధాన్ని పోతారు, పోరాటం పోతారు, సోల్జర్స్గా పోతారు, గన్ తీసుకొని పట్టుబడి కాస్తారు. కష్టం చేయడంలో కొంచెం మొగోళ్ళకు పవర్ ఉంది. అక్కడ మాత్రమే నీ మొగతనం బయటపడుతుంది తప్ప మిగతాప్పుడల్లా నువ్వేం కొంత గొప్పేం కాదు, అవునా కదా? అని ఆడళ్ళకు సమానమే, మొగోళ్ళకు సమానం, అంతా ఒకటే అని ఆ భావన కూడా మనకు పోవాలి.
నేను మగవాణ్ణి అనే భావన పోవాలా, నేను ఆడదాని భావన వాళ్ళకు పోవాలా. అప్పుడు ఈ సమాజం బాగుపడుతుంది. కాబట్టి ఈ విధంగా నీ ప్రతాపం అంతా నీకన్నా తక్కువ ఉన్న వాళ్ళకే నువ్వు చూపిస్తున్నావు కానీ మిగతా చూపించవా? అదే కుక్క నీకన్నా 10 ఇంతలు ఎక్కువ డైనోసార్ మీద ఉందనుకో, ఏనుగంత ఉందనుకో కుక్క, నువ్వు దాన్ని చా అని కొడతావా?
ఎంత పడుతుంది?
ఒక్క తను తనితే ఎగిరి పడతావు, అవునా కదా? ఏనుగు వచ్చింది ఇంటి ముందర, దాన్ని తోలుతావు నువ్వు చాయ్ అంటావా? తొండంతో ఇసిరి అపకేస్తుంది అది.
కుక్క అయితే చేయంత అవుతావు.
కాబట్టి అదవైన వాళ్ళను, తక్కువ ఉన్న వాళ్ళ మీదనే నీ ఈర్ష్య కానీ, నీ ద్వేషం కానీ, నీ పోలిక కానీ, నీ ప్రతీకారం కానీ అన్నీ ఇదే ముఖ్యమైన ఆలోచన తెచ్చే 20 మంది పైకన్నా ఎక్కువ మనకు ఈర్ష్య ద్వేషాలు లేవు పుల్లయ్య. నిజమా కదా? చెప్పు. ఎంచుకోండి మీరు మనుషులను. ఇప్పుడు సుభద్రమ్మ ఉంది, ఒక 20 మంది కన్నా 20 మంది కూడా లేరు అమ్మకు.
నాకు లేరు బా, ఒక్కరు కూడా లేరు నాకు.
20 మంది కూడా లేరు.
ఒక్కరు కూడా లేరు.
ఒక్కరు కూడా లేరు నాకు.
కాబట్టి ఆ విధంగా మనకు తక్కువ జనముతో మనము ఇబ్బంది పడుతున్నాం. అది తీసేసినాం అనుకో, నువ్వే బుద్ధుడివి, నువ్వే బుద్ధుడివి. బుద్ధి వచ్చినంత బుద్ధుడే, అవునా కదా? అట్టు బుద్ధత్వం నీకు రావాలంటే ముందు ఈ బుద్ధి తెచ్చుకో. ఇది మొదలు. ఎందుకు ఈర్ష్య, ద్వేషము, పగ, ప్రతీకారం ఇవన్నీ ఎందుకయ్యా? ఇవన్నీ కూడా అదవైన మీదనే వచ్చాయి తప్ప నీకు వాళ్ళ మీద రావు. నీకు వాళ్ళ మీద వచ్చాయా? వాళ్ళ మీద పోలికే రాదు నీకు. వాళ్ళకి 4 కార్లు ఉంటాయి, మాకు 4 కారు కావాలనే ఆలోచన నీకు రాదు, రాదు కదా? అట్లా మనం మనల్ని మనమే విమర్శ చేసుకోవాలా. ఏది సత్యము ఏది అసత్యం అని నిన్ను నువ్వు విమర్శ చేసుకో ఫస్ట్. అప్పుడు ఏ పనైనా సులభమవుతుంది, ఏదైనా నీకు అర్థమవుతుంది. నిన్ను నీవు మార్చుకోలేదానికి అవకాశం ఏది బాధించదు నిన్ను.
ఏది బాధించదు ఇంగ మనిషిని.
నిన్ను నీవు మార్చుకొని ఆనందంగా జీవించగలుగుతావు. ఏమి ఉన్నా లేకపోయినా సత్తుచిత్తు ఆనంద స్వరూపుడు అయ్యా నీవు. నీలో ఆనందం అంతా నిండి ఉంది. ఇవన్నీ తీసేస్తే మిగిలేది ఆనందం. వాటిల్లో ఆనందం ఉందని నువ్వు భ్రమపడి వాటన్నిటినీ నీలోకి చేర్చుకుంటున్నావు, సమకూర్చుకుంటున్నావు. కానీ అవన్నీ వచ్చే కొద్దీ నీకు ఆనందం దూరం అయిపోతుంది. అవునా? ఇందుకు చెప్పుకున్నాం, ఉద్యోగం వచ్చే ఆనందం వస్తుందని ఉద్యోగం సంపాదించుకున్నావు. ఆ ఉద్యోగం వల్ల నీకు ఆనందం పోయింది. ఎట్ట పోయింది? పొద్దున్న లేయాలా, స్నానం చేయాలా, గుడ్డలు వేసుకోవాలా, ఇస్త్రీ బట్టలు వేసుకోవాలా, తలకాయ బాగా దుక్కోవాలా, బెల్ట్ బాగా పెట్టుకోవాలా, టై బాగా కట్టుకోవాలా, నలిగిపోయిన గుట్టలు వేసుకుని తిడతారు. ఆడ పని సరిగ్గా పోతే బాస్ తిడతాడు. పొద్దున పోతే సాయంత్రం వరకు నువ్వు జైల్లో ఉన్నట్టు ఉండాలా, మళ్ళీ జీతం తక్కువ ఏడుచావు, మళ్ళీ నాకు ప్రమోషన్ ఏడుచావు. చూడు ఎన్ని కష్టాలు వచ్చినాయి చదువుకోవడం వల్ల, అవునా కదా? ఆ సుఖం ఆనందం ఉందని పెళ్లి చేసుకున్నావు, పెళ్ళాంతో సుఖం ఉందా నీకు?
లేదు. ఇంకోటి నీ జీవితంలోకి వచ్చింది, దాన్ని పోషించాలి, పిల్లలు కడతారు, ఇబ్బంది పడతారు. 2 నాలుగు 3 నాలుగు ముచ్చట నాలుగో రాజు బరువు అవుతుంది. ఇల్లు కట్టుకోవాలా, డబ్బులు సంపాదించాలా, పిల్లలు చదివించాలా, పోషించాలా, పై జీవితం మొత్తం సంకనాగబాయ్. ఏదైతే వచ్చే నాకు ఆనందం ఉందని నువ్వు సంపాదించుకొని నీలో కలుపుకుంటున్నావో వాటిలో ఏ దాంటి వల్ల నీకు ఆనందము లేదు. అవన్నీ పోతే మీరేది ఆనందమే. అవన్నీ పోయినాయి అనుకో మీరే ఆనందమే. ఇందాక సుభద్రమ్మ వచ్చండి, నాయన బంగారు చేను తీసిన ఇంట్లో అరుగు మీద పెట్టొచ్చిన ఆయన అని పాపం
ఏ ఊరికే ఎట్లా ఎందుకు అనుకున్నానా?
అది రోజు ఒక నిమిషం సేపు తగతగలాడింది మనసు.
ఏం పక్కన కాలేదు, ఊరికి ఎవరు చెప్పలేదు ఇంట్లో అని.
తగతగలాడి ఎబ్బా ఆడ పెట్టొచ్చినే ఎటు పోతుంది ఏమో అని అంటే, నేను ఫోన్ చేయమ్మా యాడి వదిలే, పొద్దున్న నేను తీసుకొస్తలే భయపడగాక ఇంటికాడ పోయి చెప్పు, వాళ్ళను కొడుకు కోడలు ఫోన్ చెయ్యి, ఎత్తి పెడతారు, నేను పొద్దున్న తెస్తా అని చెప్పినాక చివరికి ఏం చెప్పినా, అమ్మ అది ఉంటే ఒకటి మేలమ్మా, పోతే పీడ పోతే 2 వేలు నీకు అని చెప్పిన.
ఫోన్ చేసి చెప్పకూడదు.
అది పుల్లయ్య, అది రోంత ఉండబట్టి కదా ఆమె మనకు తపన వచ్చింది. అది పోతే
ఏం కాకుండా
అది ఉన్నెన్నాళ్ళు నీకు తపనే, అది ఉన్నెన్నాళ్ళు నీకు
తప్పదు.
తపన.
ఏదో ఒక రోజు నిన్ను కొంప ముంచుతుంది. అది ముంచదు పుల్లయ్య, అది ఏదో ఒక రోజు పోయేది ఖాయం. నిజం సుభద్రమ్మ, ఏ బుద్ధ కాదు, నువ్వు పోయే లోపల అది పోతుంది, వాస్తవం.
వాస్తవమే అది.
నువ్వు పోయే లోపల అది పోతుంది, అది పోయినప్పుడు నువ్వు బాధపడతావు. అయ్యో ఇప్పుడే పోతే సంతోషంగా ఉంటావు కదా చివరి వరకు అని చెప్పిన. ఏమో కదా మాట. ఉంటే ఒకటి మేలు, పోతే 2 మేలు సుభద్రమ్మ, నువ్వు సంతోషంగా ఉంటావు, శాంతిగా ఉండు అని చెప్పిన పుల్లయ్య.
దాన్ని రుద్రాంజులు ఒకటి వేసుకున్నానులే తీసి అనుకున్నా. ఉంది లెక్క అని ఒక ఆయన అందుకే నాయన వచ్చినాడు కూడా అన్నీ పెట్టినాను.
నిజమే కదా పుల్లయ్య ఈ మాట? అది ఉన్నన్నాళ్ళు నీకు కష్టమే. ఇంకోటి చెప్తా, ఇంకొక ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మన కాడ ఒక 100 ఉన్నాయి అనుకో చేనులు,
పర్లేదు నేను ఆమె బీగ వేసింది
ఈమె కాడ 100 చేనులు ఉన్నాయి అనుకో, ఆ మాట అంటదే, ఆడ మర్చిపోయినబ్బా ఎట్ట చేస్తారు ఏమని తపన అసలు ఉన్నీలే ఉంటారు. 100 ఉంటే నువ్వు భయపడతావా?
నూరుటు ఒకటి
అది ఒకటి కాబట్టి తపన పడతాడు. 100 ఉంటే
నూరుంటే
నూరు
ఏ బాధ లేదు.
ఒకటి.
అట్లే 200 మంది మనకు పిల్లలు ఉన్నారు అనుకో, ఒకటి చచ్చిపోతే మనం బాధపడతామా? బా బరువు తగ్గింది రా స్వామి, 200 మంది ఎవరు తాగుతారు? అవునా కదా? అసలు ఏడ్చ కూడా ఏడ్చావు నువ్వు.
ఎందుకు కాదు
200 మంది ఉంటే
ఏడుస్తారు ఎంతమంది,
ముసలోడు
ఏమో అందరి కోసం ఏడ్చాల్సిందే. 200 మంది ఉంటే 200 మంది
ఎంతమంది ఉన్నా కానీ ఏడుస్తారులే.
కాదు
పిల్లలను దాంట్లో ఒకటి పోతే అంత బాధ ఉండదు. అది ఒకటి ఉంటే
బాధ
ఎంత బాధ పోతే,
బాధ. చలికి ఎట్టనైనా బాధ.
కృష్ణుడు
అవునా కదా? అట్లా ఒకటి ఉంది మా, ఇది ఎప్పటికైనా నీకు ముప్పే. ఎందుకంటే అది ఎప్పుడైనా అది పోక తప్పదు, ఏదైనా పోవాల్సిందే.
ఆ,
అదే కాదు, చివరికి ఏదైనా పోవాల్సిందమ్మా.
పోదు.
కొన్నాళ్ళు పోతే నీకు దూరంగా నువ్వు వేసుకునేటువంటి చైను పోతుంది ఎడుతున్నాము, నిన్ను పెనవేసుకుని ఊపిరి పోతుంది ఒకరోజు.
ఉమ్, అవ్.
నిన్ను పెనవేసుకుంది ఊపిరి, అవునా?
అది పోతే
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఊపిరి ఉంటే నువ్వు ఉండవు, అదే పోతుంది ఒకరోజు. అప్పుడు ఏడ్చేది ఎవరుందా?
ఎవరు అడుగుతారు అప్పుడు?
అది పోతే ఏం కాదు.
ఇప్పుడు నీ ఒంటి మీద ఉంది పోయిందని మనం ఏడుస్తున్నాము, ఇది పోతే ఏడ్చిన కూడా నువ్వు ఉండవే. అప్పుడు
ఆహా
ఆ, ఎందుకు ఇంగ ఇది పోయి?
ఏడ్చిన కూడా నువ్వు ఉండవు. అదే పోతుందమ్మా, ఇది పోతేనేమి
కాదు, అంతెందుకు మా ఇంట్లోనే
ఆ,
అని దామ్మడి చెప్పుకుంటూ వచ్చాను నేను అమ్మకు.
ఆ,
మా వదినే
ఉపన్యాసం పొలయా దారమ్మడి ఇది చెప్పినా నేను.
ఆ,
కాబట్టి దేని మీద మోహం పెట్టుకోకు.
ఉమ్,
ఎంత శీఘ్రంగా
రెండు చీరలు ఉన్నాయి
ఉమ్,
నాది అనేది పోతాదో,
కొడుకు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు.
ఉమ్,
నాది అనేది ఎప్పుడు పోతుందో అప్పుడే నీవు ఆనంద స్వరూపుడుగా ఉంటావు.
మా చిన్నోడు
ఉమ్,
నాది అనేంత ఉన్నంత వరకు నీకు శాంతి సుఖము లేదు.
ఉమ్, లేదు.
నాది అనే భావన తీసేయి, అన్నీ వాడుకో.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా నాది కాదని నాకు ఏమి లేదని కాదు, విశ్వమంతా నీదే.
ఉమ్,
ఏం పుల్లయ్య, ఈ విశ్వమంతా నీదే.
ఉమ్,
నీది కానిది ఈ ప్రపంచంలో ఒక్కటి కూడా లేదు. నీది కానిది అంతా నీదే, ప్రపంచమంతా నీది నువ్వు అనుకుంటే.
ఉమ్. ప్రపంచమంతా నాలోనే. ఆ, ఆ,
నువ్వు అటు అనుకోకుండా కొన్ని నెంబర్లు పెట్టుకొని ఒక 10 మంది ఇదే నాది అనుకుంటాండవు అని వాళ్ళకే పెడతావు, వాళ్ళకే చేసుకుంటావు, వాళ్ళకేమో వచ్చి ఏడుస్తావు.
ఆ, ఉమ్, ఉమ్,
కానీ ఆ 20 మంది అవతల వాడు సచ్చినా సచ్చినా నువ్వు ఏడ్చవు, సున్ను కూడా పోవు.
ఉమ్,
ఏం పుల్లయ్య?
కాదు వద్దు, మా పక్కింట్లో ఆయమ్మ పూజలు చేసి కూర్చుంది. అది మనం వచ్చేటప్పుడు చూస్తుంది అందరు తల్లులు పిల్లలు బిడ్డ బిడ్డ తోడు కోడలు అందరు కూర్చున్నారు వాళ్ళ ఇంట్లో.
ఉమ్,
చుట్టుపక్కల పిల్లలు సొంపు కూర్చున్నారు.
ఉమ్,
లేదా దాదా నాకు వద్దులే దావా
ఉమ్. ఏమి?
ఆ
పెద్ద ఆయనకు బాగా ముసలి ఆయన అప్ప అటు పోయేది మేలు కానీ
బాగాలేక ఐస్లో పెట్టారు. వాడు నమ్మకం లేదన్నారు అంటున్నానా
ఆ,
అంతే. మళ్ళా ఆ ఏజ్ వచ్చిన తర్వాత సహజమే.
అంటే ఇంటికి పక్కనేటల్లా అవులే.
చెట్టు కింద
కాబట్టి పుల్లయ్య, ఈ విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించి ఉన్న సమయం మనకు కొత్త, మనకి ఎవరి గురించి ఎంత టైం తెలియదు మనకు.
ఉమ్,
ఇప్పుడు అది ఆడ అద్దు ఉంది, ఆ లాస్ట్ గోడ కాడ, ఆ అరుగు కాడ కొంతమంది ఉన్నాం, ఆ బండకాడ కొంతమంది ఉన్నాం, ఈ బండకాడ కొంతమంది ఉన్నాం, ఈ బండకాడ కొంతమంది ఉన్నాం, ఈ బండకాడ ఈడ కొంతమంది ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఎవరు దగ్గర ముందు పోతారు, ముందుగా ఎదుర్కొంటారు కదా.
ఉమ్, ఉమ్,
మరి మనమంతా పరిగెత్తన్నాం, వాళ్ళు 5 నిమిషాలు పోతారు, మనం 10 నిమిషాలు పోతాం, ఇంకొకడు 20 నిమిషాలు, ఒకడు గంటకు పోతాడు.
ఉమ్,
మొత్తం పోయేదేమో ఖాయం వాడికి.
ఉమ్,
అవునా కదా?
హ్మ్.
ఆడిపోయి చేరాల్సింది అందరం,
హ్మ్.
ఎరుక ముందు పోవాల్సిందే.
వెనక ముందు పోతాం.
హ్మ్.
కాబట్టి ఇన్నాళ్ళు జరిగిపోయింది, దాటుకొని వచ్చినాం, ఇంకా వెనక్కి మనం పోలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నుంచైనా ఆలోచన చేసుకోండి.
హ్మ్. హ్మ్.
ఈర్ష్య వద్దు, ద్వేషం వద్దు, పగ వద్దు, ప్రతీకారం వద్దు, అసూయ వద్దు, ఓర్వలేని తినలేదు, నాది నాకు కావాలనే భావన వద్దు.
హ్మ్. హ్మ్.
ఎంత పోగొట్టుకుంటామో మనం అంత సుఖం ఉంది మనకు.
హ్మ్.
ఎంత పోగొట్టుకుంటే అంత సుఖం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పోగొట్టుకోవడానికి ప్రయత్నం ఇప్పుడు నుంచన్నా చేయండి. ఇప్పుడు చేసినా సంతోషమే మనకు.
హ్మ్.
అది విషయం. జయ సద్గురు మహారాజుకు జై.
జై.